అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ విషయం అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన ఫోన్లకు కొత్త నెంబర్ల నుంచి ఫోన్లు వచ్చినప్పుడు మీరు ఎత్తకండి. ఇది ఎత్తితే మీకు ఆటోమేటిక్గా మీకు ఏంటంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించిన కాపీ అయిపోయి అమౌంట్ వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇది సైబరాబాద్ పోలీసులు తెలిపారు అనమాట దీని గురించి. హైదరాబాద్కు సంబంధించిన పోలీసులు అంటే ఇంకా టోటల్ ఎక్కడైనా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి ఆ నెంబర్లో మీకు చెప్తాను అనమాట. ఈ +9477745591 3 ఈ నెంబర్ నుంచి వచ్చినా మీరు అసలు ఎత్తొద్దు. +371 27913091, ఇంకొకటి +56 322553736. ఈ నెంబర్ నుంచి కాల్ వస్తే మాత్రం అసలు ఎత్తకూడదని చెప్పారు అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ వారి హెచ్చరిక ఇది. ఎత్తితే మీకే ఇబ్బంది అనమాట. ఎందుకంటే నేను ఇది వీడియో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు కామన్గా ఫోన్ ఇంపార్టెంట్, ఫోన్లు వచ్చినప్పుడు మనం ఎత్తుతుంటాం. అందుకనే ఇంకో ఇది కాకుండా +371 ఫస్ట్ నెంబర్ +371, లేకుంటే +375, +381, +563, +370, +255, plus అంటే మనకు ఫోన్ నెంబర్ ముందల ప్లస్ వచ్చేసి ఈ ముందల ఇవి వచ్చినాయి అనుకోండి, ఇవి ఇంటర్నేషనల్ కోడ్ మొదలయ్యే నెంబర్, ఇంటర్నేషనల్ కోడ్ వస్తుంది కదా, అవి మొదలయ్యే నెంబర్ నుంచి మీరు అసలు రింగ్ చేస్తే ఎత్తితే మాత్రం అది హ్యాక్ చేస్తారు అనమాట ఫోన్ని. తిరిగి మళ్ళీ మీరు ఫోన్ చేసిరు అనుకోండి, మీ బ్యాంక్ అకౌంట్స్ ఆటోమేటిక్గా కాపీ చేస్తుర్రు. దీని ఇంకో విషయం మెయిన్ ఏంటంటే మన ఫోన్లో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఒక మనం #90 మాత్రం ఒత్తకండి. ఇంకోటి #09 నెంబర్లు మాత్రం నొక్కొద్దని పోలీసు వారు హెచ్చరిక అనమాట. ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం కష్టపడే సొమ్మును వీళ్ళు నిమిషంలో ఎగిరిపోయే పరిస్థితి అనమాట. ఇది కొత్త రకం సైబర్ క్రైమ్ నడుస్తుంది. కావున అందరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫోను అందరు వాడతారు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి ఆలోచించుకొని ఈ నెంబర్లు అవసరమైతే ఒక పేపర్ మీద రాసుకోండి. మీకు ఉపయోగపడితే నలుగురికి షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. వీడియో నచ్చితే షేర్ చేయండి. Good bye.